Hi all, welcome back to Jaanu creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఇచ్చేసి ఏంటంటే వెయిట్ లాస్ గురించి అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. అంటే నా weight lose journey గురించి అయితే షేర్ చేసుకుంటాను. ఫార్టీ ఫైవ్ డేస్లో సిక్స్ కేజీస్ ఎలా వెయిట్ లాస్ అయ్యాను అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఫార్టీ ఫైవ్ డేస్లో సిక్స్ కేజీస్ ఎలా వెయిట్ లాస్ అయ్యానమాట. ఫస్ట్ నేను వెయిట్ గెయిన్ అవ్వటానికి కారణం ఏంటి? నాకు ఇప్పటికీ మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాకు మ్యారేజ్ అయినప్పుడు నా వెయిట్ ఎంత? Forty two forty three. అప్పుడు ఏమైంది, నాకు మ్యారేజ్ అయ్యాక త్రీ మంత్స్కి నాకు మిస్క్యారేజ్ అయితే అయిందనమాట. అప్పటి నుంచి నన్ను కొంచెం వెయిట్ గెయిన్ అయితే అవ్వటం అయితే జరిగింది స్లోగా. ఆ తర్వాత మ్యారేజ్ అయ్యాక త్రీ ఇయర్స్కి నాకు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది. అప్పుడు మరి వెయిట్ గెయిన్ అంటే ఇంకా బేబీ ఉందంటే మనకు అదే మనం ప్రెగ్నెంట్ అయ్యామంటే కన్ఫర్మ్లీ ఎవరైనా సరే వెయిట్ గెయిన్ అయితే అవుతారనమాట. అలా నేను డెలివరీ టైం కల్లా ఫిఫ్టీ ఎయిట్ కేజీస్ అయితే అయ్యానమాట. ఫిఫ్టీ కే ఎయిట్ కేజీస్ అవటంతో ఇంకా డెలివరీ అయ్యాక ఒక ఫోర్ కేజీస్ అయితే వెయిట్ లాస్ అయితే అయ్యాను. డెలివరీ అయిన తర్వాత ఒక four four kgs weight loss అయిన తర్వాత మరి ఏమైంది, ఫైవ్ మంత్స్ వరకు మనకు ఫుడ్ అనేది కంట్రోల్ అయితే ఉంటుందన్నమాట. జంక్ ఫుడ్ ఏం తినము, తినకూడని ఫుడ్స్ చాలా ఉంటాయి డెలివరీ అయ్యాక ఫైవ్ మంత్స్ వరకు, అవన్నీ అయితే తినలేదు. సో అప్పుడు మన బాడీ కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ గెయిన్ అయితే అవ్వడము అవ్వము, వెయిట్ లాస్ అవుతామన్నమాట. సో ఫైవ్ మంత్స్ వరకు బాగానే ఉంది. ఫైవ్ మంత్స్ తర్వాత ఇంకా మనం నార్మల్ ఫుడ్ ఏమేమి తింటామో అవన్నీ అయితే తీసుకుంటాం అనమాట. అలా ఆయిల్ ఫుడ్ తీసుకోవడం, జంక్ ఫుడ్ తీసుకోవడం, బయట ఫుడ్ తీసుకోవడంతో నా వెయిట్ గెయిన్ మరీ స్టార్ట్ అయిపోయింది. ఎంతకు వచ్చేసాను? ఫిఫ్టీ టూ సారీ ఫిఫ్టీ ఉన్నదాన్ని ఫిఫ్టీ సిక్స్కి అయితే వచ్చేసాను అనమాట. ఫిఫ్టీ సిక్స్కి వచ్చేసరికి నాకు వెయిట్ గెయిన్ చాలా ఎక్కువ అయిపోయింది కదా, సిక్స్ కేజీస్ అయితే వెయిట్ గెయిన్ అయితే అయిపోయాను అనమాట. అప్పుడు ఏం జరిగింది, నేను వెయిట్ లాస్ అవ్వాలని అయితే ఖచ్చితంగా పెట్టుకున్నాను. నన్ను ఎప్పుడు చేయలేదు, అంటే డైట్ ఎప్పుడు చేయలేదు, కానీ ఫస్ట్ టైం అప్పుడైతే చేశాను అనమాట. First of all weight loss అవ్వాలంటే మనం చేయాల్సింది ఏంది, బయట ఫుడ్ మానేయాలి. బిర్యానీలు, పానీపూరి, గోబీ, ఇలా జంక్ ఫుడ్స్ ఉంటాయి కదా, మసాలా ఫుడ్స్, ఇవన్నీ మానేయాల్సి ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ వచ్చేసి ఏముంది, టీ, కాఫీ, స్వీట్ ఇవన్నీ అవాయిడ్ చేసేయాలి. అప్పుడు మనం అలా అవాయిడ్ చేస్తేనే మనం వెయిట్ లాస్ అవ్వడానికి చాలా అవకాశాలు అయితే ఉంటాయన్నమాట.
నేను ఇంకొక టార్గెట్ పెట్టుకున్నాను, టూ మంత్స్ వరకైనా కంపల్సరీ చేయాలి డైట్ అని పెట్టుకున్నాను అనమాట. నా టార్గెట్ ఏంటి, సిక్స్ కేజీస్ మాత్రమే వెయిట్ లాస్ అవ్వాలైతే అనుకున్నాను అనమాట. ఫిఫ్టీకి వచ్చేస్తే చాలు, నాకు సరిపోతుంది, నా హైట్కి నా వెయిట్ సరిపోతుంది అనుకొని సిక్స్ కేజీస్ మాత్రమే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసింది ఏంటి, బయట ఫుడ్ మానేయటం. సెకండ్ థింగ్, నేను షుగర్స్కి సంబంధించి టీ, కాఫీలు, అలాగే స్వీట్స్ ఐటమ్స్ అన్నీ మానేశాను అనమాట. ఇలా మానేయటంతో నెక్స్ట్ అంటే నేను డైట్ అయితే ప్లాన్ చేసుకున్నాను. ఏం చేశాను, ఫస్ట్ అర్లీ మార్నింగ్ లేస్తేనే hot water half litre hot water అయితే తీసుకోవాలి. ఆ తర్వాత నేను ప్రిపేర్ చేసుకున్న వాము జీలకర్ర పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి బ్రష్ చేసిన తర్వాత ఖాళీ కడుపుతోనే ఆ పౌడర్ కలుపుకొని హాట్ వాటర్లో తీసుకోవడం అయితే చేశాను అనమాట డైలీ అర్లీ మార్నింగ్. అలాగే మార్నింగ్ మార్నింగ్ టెన్ థర్టీ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకునేదాన్ని. ఏం తీసుకునేదాన్ని అంటే ఆమ్లెట్, టూ ఎగ్స్ కానీ, అలాగే అది పెసలు, అంటే మొలకలు వచ్చిన పెసలు ఉంటాయి కదా అవి, పెసరెట్టు, ఇలా కొన్ని నేను థింగ్స్ అయితే ప్లాన్ చేసుకున్నాను, ఇవైతే చేసుకున్నాను అనమాట. అలాగే లంచ్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ లోపలే కంప్లీట్ చేసేసుకునేదాన్ని. లంచ్ మాత్రం ట్వెల్వ్ థర్టీ లోపలే ప్లాన్ చేసేసుకొని తినేసేదాన్ని అనమాట. మంచి ఫుడ్ తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, పప్పు ఎక్కువ తీసుకోవాలి, రసం, సాంబార్ ఇలాంటివి తీసుకోవాలన్నమాట. వేరే థింగ్స్ ఏం తీసుకోకూడదు. కావాలంటే చికెన్ తీసుకోవచ్చు, ఎగ్ బాగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఎగ్గులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎగ్ ఎగ్ అయితే తీసుకోవచ్చు. ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను, నేను హాట్ వాటర్లో పొడి కలుపుకొని తాగిన తర్వాత ఎయిట్ అలా టైంలో ఎక్సర్సైజ్లు అయితే చేసేదాన్ని. నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట, యూట్యూబ్లోనే సెలెక్ట్ చేసుకున్నాను. ఎక్సర్సైజులు ట్వంటీ మినిట్స్ అయితే చేయాల్సి ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకున్నాను. డైలీ అవైతే చేసేదాన్ని అనమాట. మనకు పొట్టున్న పొట్ట కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు లంచ్ అయితే చెప్పాను కదా, ట్వెల్వ్ థర్టీ లోపలే కంప్లీట్ చేసేసుకున్నానని. అలాగే ఈవినింగ్ స్నాక్స్కి అయితే మీరు బాదం, జీడిపప్పు ఇలా ఏదైనా కానీ తీసుకోవచ్చు, కావాలంటే ఫ్రూట్ కూడా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. అలాగే నైట్కి డిన్నర్ వచ్చేసి సిక్స్ థర్టీకే చేసేసేదాన్ని, అంటే సెవెన్ లోపల నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయేది. డిన్నర్ కూడా ఓన్లీ ఒక్క చపాతీ కర్రీ, కర్రీ ఎక్కువ తీసుకోవాలి, చపాతీ ఎక్కువ, చపాతీ మాత్రం ఒకటి, అంటే చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటే, ఎక్కువ తీసుకోకూడదు. లేదు మేము ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే టూ తీసుకోండి, ఎందుకంటే కొంచెం ఇంకా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆకలిని తట్టుకోవాల్సి ఉంటుంది కదా. టూ తీసుకోవచ్చు, కొంచెం అలవాటు పడిపోతే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. నేను కూడా ఫస్ట్లో టూ చపాతీస్ అయితే తీసుకునేదాన్ని. ఆయిల్ లేకున్నట్ల చపాతీ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి, ఆయిల్ అస్సలు యూస్ చేసుకోకూడదు.
చపాతి అయితే టూ తీసుకునేదాన్ని, కొంచెం అలవాటు అయ్యే కొద్దీ ఒకటైతే తీసుకున్నాను అనమాట. అలా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ నైట్ పడుకునే ముందు నేను చెప్పాను కదా జీలకర్ర వాము పౌడరు, ఆ పౌడరు హాట్ వాటర్ తీసుకొని నైట్ మనం పడుకునే ముందర అయితే పొడి కలుపుకొని అయితే తాగేసుకోవాలి. సో ఇది నా weight lose journey అనమాట. మెయిన్ అయితే ఆయిల్ ఫుడ్ అస్సలు తీసుకోకూడదు. మనం బోండాలు బజ్జీలు ఇవన్నీ ఉంటాయి కదా, అస్సలకి అస్సలకే ఆయిల్ ఫుడ్ తీసుకోకూడదు. స్వీట్ ఐటమ్ అస్సలు తీసుకోకూడదు. మెయిన్ అంటే ఇది గుర్తు పెట్టుకోండి వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు. ఇలా నేను చేస్తూ కంటిన్యూ చేశాను అనమాట. మధ్యలో ఒక వన్ టూ టూ డేస్ అలా మిస్ అయినా కానీ కంటిన్యూ ఫార్టీ ఫైవ్ డేస్ కన్ఫామ్గా ఫార్టీ ఫైవ్ డేస్కి సిక్స్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. అందరు చూసి షాక్ అయిపోయారు, ఇంత త్వరగా ఎలా వెయిట్ లాస్ అయ్యావు, ఇంత త్వరగా ఎలా వెయిట్ లాస్ అయ్యావని. సో ఒక్కసారి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మనం చాలా కంట్రోల్లో ఉండాలి. అది కంట్రోల్ అవుతూనే మనం కంట్రోల్లో ఉండి కన్ఫామ్గా చేయగలము అంటేనే మీరు చేయండి, లేకుంటే చేయలేరు. అర్థమవుతుందా? నేనైతే కంపల్సరీ నేను వెయిట్ లాస్ అవ్వాలనుకున్నాను కాబట్టి, నేను టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత ఇబ్బంది ఉన్నా కన్ఫామ్లీ నేను నా డైట్ ఫాలో అయ్యేదాన్ని. నేను డైట్లో మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను అనమాట. This is my my weight loss journey. ఇప్పుడు నా వెయిట్ సరిపోతుంది కంపల్సరీ. నా వెయిట్ ఫిఫ్టీ. మీకు ఇప్పుడు కూడా కావాలంటే వేసుకొని చూపిస్తాను, నేను వెయిట్ వేసుకొని చూపిస్తాను చూడండి. ఈ ప్రజెంట్ నా వెయిట్ ఫిఫ్టీ, ఫిఫ్టీ ప్లస్ అంటే ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అలా ఉంటాను అనమాట. అంతే, ఇంకెక్కువైతే ఉండను. ఒకవేళ వెయిట్ గెయిన్ అయితే ఎప్పుడు కాలేదు, అంటే ఫిఫ్టీ వన్ అలా అయితే కాలేదనమాట. నేను డైట్ పూర్తిగా మానేశాను, పూర్తిగా అంటే పూర్తిగా మానేసిన. నా ఫుడ్ కూడా కంట్రోల్లోనే ఉంటుంది. అంటే తీసుకుంటా ఆయిల్ ఫుడ్ అని తీసుకుంటా, బట్ లిమిట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. మనం డైట్ ప్లాన్ చేసి ఉంటాం కదా, అదే ఫుడ్ అట్లే కంట్రోల్ చేస్తుంటాం. మనం ఆయిల్ ఫుడ్ అన్నీ తీసుకుంటాం, బట్ అయినప్పటికీ నేను కంట్రోల్లో తీసుకుంటా, కొంచెం కొంచెంగానే తీసుకుంటాను కాబట్టి నా వెయిట్ అయితే ఎక్కువ గెయిన్ అయితే కావట్లేదు అనమాట. మీకు ఇది చెప్తాను కదా నా వెయిట్ చూసుకొని చూసి చెప్తానని, ఓకేనా? చూస్తాను చూడండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూస్తాను చూడండి.
ఇంకో విషయం ఏంటంటే డైలీ ఫోర్ లీటర్స్ వాటర్ తీసుకోవాలి. అప్పుడే మన బాడీ అనేది కంట్రోల్లో ఉంటుంది. మన బాడీ హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. వాటర్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది.
చూసారు కదా, నమ్మారు కదా అయితే, ఓకేనా? బాయ్ మరి.